అయిపోయింది.
రిజల్ట్ వచ్చిందా?
అవును అంకుల్, నాకు ninety five percent.
Right, it's time to go. Arjun bye రా, మేము వెళ్ళొస్తాం. బాయ్ అంకుల్, ఆంటీ నమస్తే.
రిజల్ట్స్ గురించి ఎవరు అడిగారే?
బాయ్ అండి, బాయ్ రా, బాయ్.
రే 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 ఆగండ్రా రే.
నేనుండా నేనుండా.
రేయ్, మరి నీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్, పోనీ సిక్స్టీ ఫైవ్, ఫిఫ్టీ. రే కనీసం పాస్ అయ్యేవారా నువ్వు?
ఆల్మోస్ట్ పాస్ అయ్యాను నాన్న.
ఆల్మోస్ట్ పాస్ అవడం ఏమిట్రా? ఏమంటాడమ్మా వీడు?
అంటే నాన్న ఇంజనీరింగ్లో ఫార్టీ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో నేను eighty seven point five percent subjects pass అయ్యాను.
అంకుల్ ఫైవ్ సబ్జెక్ట్స్ పోయాయి.
జస్ట్ ఫైవ్ నాన్న.
ఇంజనీరింగ్ తప్పావా? వీడిని చదివించే ఓపిక ఇంకా ఈ మిడిల్ క్లాస్ తండ్రికి లేదు.
అప్పర్ మిడిల్ క్లాస్ అని చెప్పావు కదమ్మా. యా,
రై, నీకు చదువు చెప్పించి ఏనాడో మన ఫ్యామిలీ మిడిల్ క్లాస్కి వచ్చేసిందిరా. నువ్వు ఇంజనీరింగ్ పూర్తి చేసేసరికి మన ఫ్యామిలీ రోడ్లు ఊడుస్తుంటుందిరా. అనుని చూసి నేర్చుకోరా, అనుని చూసి నేర్చుకో. రై, ర్యాంకులు రానక్కర్లేదురా, కనీసం పాస్ పాస్ అయితే చాలరా.
రీకౌంటింగ్ అప్లై చేస్తే ఖచ్చితంగా పాస్ అవుతాను.
అవునా?
కానీ అర్జున్, నీకొచ్చిన మార్క్స్ కి రీకౌంటింగ్ అప్లై చేసి వేస్ట్, డబ్బులు దండగా. అంతే కదమ్మా.
నిన్ను దంపంతో కొట్టి ఏయ్ ఉండవే, వీడిని ఒక్కసారన్నా కొట్టే అవకాశం.
అయ్యో అయ్యో అన్నయ్య అన్నయ్య ఏంటన్నయ్య ఇది? అందరూ చూస్తున్నారు చూడు, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
ఓకే,
రే అర్జున్ రా. అను అంకుల్ తీసుకెళ్ళు,
అంకుల్ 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 మీరు రండి,
సారీ అమ్మా, నీకు తగిలింది.
తీసుకెళ్ళమ్మా.
రండి అంకుల్.
రీకౌంటింగ్ అప్లై చేస్తే నిజంగా పాస్ అవుతావా?
పక్కా అంటే డీల్ కూడా మాట్లాడేశా.
ఓ స్కామా?
మరి
రేపు ఇంటికొచ్చి డబ్బులు తీసుకెళ్ళు, ఎవరితో చెప్పుకో, ముఖ్యంగా అనుకి, సరేనా? ఎక్కు. ఏ వెనక్కొచ్చు.
ఓ తీసుకో, దిష్టి పెట్టకు. ఫ్లైట్ ల్యాండ్ అయింది, పద.
హాయ్, బాగున్నాన్రా.
హాయ్ అక్క, ఎలా ఉన్నావు?
హాయ్ అను.
చింటుగాడు ఎక్కడ?
మాయా హాయ్, నాకు ఇష్టమైన స్నేహితుడా, నా ఓపెనా.
అల్లుడు, నా సునామీ, నేనెక్కు పెట్టిన బాణం.
వన్ మినిట్ మాయా, నన్ను ఆశీర్వదించు మాయా.
అల్లుడు నువ్వు కుమ్మే అల్లుడు.
అంతా వీడి ట్రైనింగే.
పోదాం పద.
ఐఫోన్
నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు?
ప్రిపేర్ అవుతున్నాక.
ఏంట్రా? అనుని జీమాట్ ఎగ్జామ్ రాయమని చాలా రోజుల నుంచి చెప్తున్నాను ఆంటీ. మేముండే చోట ట్యూరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ అని వరల్డ్ లోనే బెస్ట్ కాలేజ్. అక్కడ సీట్ వస్తే ఇంకా లైఫ్ సెట్ అయిపోయినట్టే. దీనికి ఎందుకమ్మా ఇవన్నీని? నువ్వు అర్జున్ని రాయమను.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
ఏం అక్కర్లేదు, మంచి సంబంధం చూస్తాను, నోరు మూసుకుని పెళ్లి చేసుకో.
ఎలా ఎప్పుడు ఇదే గోల.
రే చింటూ, చదువుకోకుండా ఏంటి రాట్లు?
మాయా హ్యాండిల్.
ఓ, ఇది నీ పనా? రే చింటూ, నీ మామ ఇంజనీరింగ్ లో ఫైవ్ సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయ్యాడు, నీకు తెలుసా?
మాయా ఫెయిల్ అయ్యావా?
అంటే అల్లుడు కావాలనే ఫీల్ అయ్యా.
Why like that?
అంటే ఇప్పుడు మీ నాన్న ఏం చదివాడు?
ఎంఐటిలో ఎంఎస్ చేశాడు, మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తున్నాడు.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ కానీ మైక్రోసాఫ్ట్ ఓనర్ బిల్ గేట్స్ ఏం చదివాడో తెలుసా? ఫెయిల్ అల్లుడు మళ్ళానే.
ఓరి దుర్మార్గుడా.
అవునా
యా, సో ఓనర్ అవ్వాలంటే ఫెయిల్ అవ్వాలి, పనోడు అవ్వాలంటే కష్టపడి చదవాలి, తర్వాత నీ ఇష్టం.
రే
అమ్మా? I don't want be పనోడు, నేను ఇంకా చదవను.
రే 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 రే
మీద
వీడు
దుర్మార్గుడా. ఏం లేదు నాన్న, అర్జున్ జీమాట్ ఎగ్జామ్ రాయమంటుంటే అస్సలు సీరియస్ గా తీసుకోవట్లేదు.
జీమేట అయ్యే పనులు ఏమన్నా ఉంటే చెప్పు. ఈయన గారికి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి నాలుగేళ్లు సరిపోట్లా. అలాంటివి ఏమన్నా ఉంటే అనుకు చెప్పు, పైకి వస్తుంది. రే రే
అర్జున్, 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 ఏంటంత కోపం?
చిప్పు దబ్బింది ముసలాడికి. చెప్పేస్తావా ఏంటి? మళ్ళీ ఎక్కడేమవుతుందో తెలియదు.
Arjun, GMAT exam is very easy. Just basic maths and English. రెండు రోజులు చదివితే చాలు. కావాలంటే నేను హెల్ప్ చేస్తాను.
మా బాబు తిట్టినందుకు కాదు కానీ అదే ట్యూషన్ చెప్తా అన్నప్పుడు చచ్చిపోవాలనిపించిందిరా.
ఏ లైట్ తీసుకో, it's a common feeling.
ఇక లాభం లేదురా. ఆ జీమెట్ ఏదో రాసి అదేదో టూరినా కాలేజ్లో అర్జెంట్గా సీట్ కొట్టేయాలరా.
అసలు జీమెట్ ఎగ్జామ్ ఎలా రాస్తారు తెలుసా?
పెన్తో
ఏ ఏ ఆడేంట
A don't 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 panic, don't panic.
GMAT is a computerized exam. కంప్యూటర్లో రాస్తారా?
చిట్టీలు పెట్టచ్చు కదా.
Sairam. రే రే నువ్వు ఫైనల్ ఇయర్ నాటికి పోగు చేసిన బ్యాక్లాగ్స్ క్లియర్ చేయడానికి నీకు ఇన్విజిలేటర్ని సెట్ చేసి చేతికి గైడ్ బుక్ ఇచ్చి మొహానికి బొట్టు పెట్టి లోపలికి పంపిస్తే నువ్వు మిగిల్చినవి ఐదు.
అంటే గైడ్లో ఆన్సర్ వెతుక్కోవడం ఎంత కష్టమో తెలుసా నీకు?
రే రే నీ రీజన్స్ నీకు ఉంటాయరా, నాకు తెలుసు. బట్ ఇది ఇప్పుడు నువ్వు ఇక్కడున్నావు, ఓకే, నీ ఐక్యూ ఇది, జీమాట్ అక్కడుంది, వెతక్ కనపడదు, నీకు ఆ లెవెల్ లేదురా.
ఎక్కడా?
మరీ అంత డిస్కరేజ్ చేయకురా, దానికి కూడా రూట్ ఉంటుంది, కాకపోతే కొంచెం రిస్క్.
రే నువ్వు అనవసరమైన అడ్వైస్ లేకరా.
నువ్వు ఆగబే, నువ్వు చెప్పరా.
మా బావకు కన్సల్టెన్సీ ఉందిరా, జీమెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసే లైసెన్స్ కూడా ఉంది. ఆయన పట్టుకుంటే ఖచ్చితంగా పని అయిపోద్ది.
Sarvesh foreign education consultancy ఎస్ఎఫ్ఈసిలో చదవండి, విదేశాలకు ఎగిరిపోండి. ఫ్లై లైక్ ఏ బర్డ్ అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి. ప్రపంచ నేతలతో చర్చలు, మంతనాలు, రహస్యాలు, సూచనలు, జాగ్రత్తలు. ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప తొక్కాల్సిందే.
Welcome welcome to Service foreign education consultancy.
బావా, నా friends Arjun, Yanam.
Oh Arjun candidate, nice meeting you.
Yeah hi sir.
Come please. ఇది జిఆర్ఈ డిపార్ట్మెంట్, అది జీమాట్ డిపార్ట్మెంట్.
ఓ
వీళ్ళలో ఒకడు, I mean నీకు దగ్గర పోలుకలు ఉన్నవాడు నీ ఎగ్జామ్ రాస్తాడు.
సార్ సార్ ఒక చిన్న డౌట్, వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజిలేషన్ లో పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా?
పిచ్చోడా, సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపట్టాం. అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్లో నిద్రపోతున్న దూబేగడ ఎలా గుర్తుపడతాడు? పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్ని ఫ్రమ్ చైనా, ఏమీ పనిచేయవు.
ఓహో,
ఏ స్వీటీ,
సార్ ఈవిడ
నా పిఏ దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటుంటది.
ఓ
మీ పనులంటే?
సక్సెస్ఫుల్ పీపుల్స్కి ఎన్ని కామన్ రా.
ఓహో సార్, నాకు ఓకే. డబ్బులు సెట్ అయ్యాక కాల్ చేస్తాను. ఓకే.
రేయ్, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు. రేపు తేడా వచ్చిందంటే బ్యాంకాక్ లో కూడా చదువుకోవడానికి పనికిరావు.
నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళేం తేడా చేయదు. అను చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబా అంటే మానేయాలి. సో నేను జీమాట్ రాయాలి, I mean రాయించాలి. డాట్.
నేను జీమాట్ ఎగ్జామ్ రాయనే. I think I'll drop it.
నీకేమన్నా పిచ్చా? ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటిది సడన్ గా?
అంటే అమ్మకి ఇష్టం లేదు, నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది.
చా, నిజం చెప్పవే.
అంటే అర్జున్ జీమాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో
సో
నేను వెళ్ళిపోతే వాడు మరీ ఒకడే అయిపోతాడు పాపం.
సార్, మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు సార్, అందుకని ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది.
ఇంకా లాభం లేదు గురుగారు, ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది. ఫ్రస్ట్రేషన్ ఉండదా? Anu is my first enemy.
Arjun is my first friend, నా బెస్ట్ ఫ్రెండ్. ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు.
నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి, అది మా బాబు రూల్.
తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు, అది తన సెంటిమెంట్.
మా నాన్నతో ఎన్నిసార్లు తిట్టిందో తెలుసా?
నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఎదవనైపోయా. I hater రా, అంటే గుండె లోతుల్లోంచి. అందుకే వదిలించేసుకోవాలి.
మనసుకి చాలా దగ్గర అయిపోయాడు, వదిలి ఉండలేను.
అయితే పెళ్లి చేసేసుకో, లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు.
ఏ పోవే.
అను, నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్.
అంటే
నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు, కానీ వాణ్ణి నిన్ను కనీసం ఫ్రెండ్లా కూడా ట్రీట్ చేయడు.
నీ బొంద.
నీ బొంద. నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కాని వాడొక్కసారైనా నిన్ను సరిగా పలకరించిండా? నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్గా ఉంటాడు, సైట్ కూడా కొడతాడు. కూల్ యార్.
ఏం స్మెల్ అమ్మా పాప.
రే రే, ఎవర్రా నువ్వు? అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? నేను చూశాను.
మేడం అనేది ఏంటంటే, ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని, అంతే కదండి?
ఇంకెళ్ళు.
టిప్పు వదిలేచ్చు కదరా.
హలో
అర్జున్, నేను ఇక్కడ కేవలం ఫ్రీ మార్కెట్లో ఉన్నాను.
ఏంటో చెప్పు.
ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా రా.
సరే ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తా. రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా.
నువ్వెక్కడికి రా?
అరుణ్ ఎవడో ఏడిపిస్తున్నాడంట, అదేంటో చూడాలి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది. మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు. అవసరమా?
హ్మ్.
సరే బాయ్.
అనవసరంగా దీన్ని కోపం తెప్పించావు, కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది.
అర్జున్ వస్తాడు. వచ్చాడు.
అది ఒక్కడే అన్నావు, అంతమంది ఉన్నారేంటి?
అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీజ్ చేశాడు, మిగతా వాళ్ళందరూ వాడి ఫ్రెండ్స్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
వెళ్ళి వాళ్ళని కొట్టు.
పిచ్చానికేమన్నా? ఒక్కడిని, అంతమంది ఉన్నారు. హౌరే
చెప్పాగా.
హలో తమ్ముడు, మీ మంత్రాలు అయిపోతే మేము టీజింగ్ చేసుకోవాలి.
అర్జున్ అర్జున్ అర్జున్, నా బుజ్జి కాదు, అట్లీస్ట్ ఆ కర్ర దెబ్బనైనా కొట్టు ప్లీజ్.
అను, ఇగో పెంట మీద రాయేస్తే మన బట్టలే పాడవుతాయి. వెళ్దాం పద.
పర్లేదు.